యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండలం గూడూరు గ్రామంలో పలు అభివృద్ధి పనులకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి శంకుస్థాపన చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో కోమటిరెడ్డి ప్రసంగిస్తుండగా జడ్పీ చైర్మన్ సందీప్ రెడ్డి వర్సెస్ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి మధ్య మాటల యుద్ధం కొనసాగింది. ఇచ్చిన హామీలను నెరవేర్చకపోగా గతంలో రైతు బంధు అడిగిన వారి విషయంలో మంత్రి కోమటిరెడ్డి చేసిన వ్యాఖ్యలు సరికావని జడ్పీ చైర్మన్ సందీప్ రెడ్డి అన్నారు. దీంతో తల్లిదండ్రుల పేరుతో జడ్పీ చైర్మన్ అయిన వ్యక్తికి తన ముందు మాట్లాడే అర్హత లేదని కోమటిరెడ్డి విమర్శించారు. దీంతో సభలో ఇరువురు మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. బీఆర్ఎస్ కాంగ్రెస్ శ్రేణులకు సైతం గొడవ జరగడంతో పోలీసులు జోక్యం చేసుకుని నచ్చజెప్పారు.
రైతు రుణాలు మాఫీ చేస్తామని కూడా చెప్పినారు వాళ్ళు. ఇంకా మీరు మూడు రోజుల ముందు కూడా, ఎలక్షన్ మూడు రోజుల ముందు కూడా మీ లోన్లు తీసుకున్న వాళ్ళు అయితే లోన్లు తీసుకోండి, మేము తొమ్మిదో తారీఖు రాగానే ఫస్ట్ సంతకం పెట్టి రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే పెన్షనర్స్ కూడా వాళ్ళు రెండు వేలు కాదు నాలుగు వేలు ఇస్తాం తొమ్మిదో తారీఖు నుంచి అని చెప్పడం జరిగింది. అది కాకుండా కరెంటు బిల్లులు ఏవైతే ఉన్నాయో మీరు బిల్లులు కట్టవద్దు, మేము వచ్చిన తర్వాత రెండు వందల లోపు బిల్లులు కట్టాల్సిన అవసరం లేదని చెప్పడం జరిగింది. ఆ విషయాల మీద నేను అడిగితే వారు దాని మీద సమాధానం చెప్పకుండా ఇవాళ పర్సనల్గా పోయి ఏదేదో మాట్లాడడం జరుగుతుంది నా మీద. అది కరెక్ట్ కాదు. మంత్రి గారు వారి గౌరవాన్ని ఆరు సార్లు గెలిచినా, నేను రెండు సార్లు మంత్రి అయినా, నేను రిజైన్ చేసినా అని మాట్లాడుతున్నా. మాట్లాడడం హుందాతనంతో ఉండాలి. చెప్పగలిగితే అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. కానీ అఫీషియల్ ప్రోగ్రాము అఫీషియల్గా నేను సబ్జెక్ట్ అడిగిన అంతే. మీరు ఇచ్చిన ప్రామిస్ల సంగతి ఏందో చెప్పండి.